ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో గల గుడివాడ సమీపంలో గల Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో దుర్భాంతకర సంఘటన చోటు చేసుకుంది. విద్యార్థినులు నివాసం ఉండే హాస్టల్ బాత్రూంలో మూడో కంటికి తెలియకుండా కెమెరాలను అమర్చిన ఉదంతం వెలుగులోకి వచ్చింది తాజాగా. ఈ విషయం తెలియగానే విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. గురువారం రాత్రంతా నిరసనలకు దిగారు. క్యాంపస్లో బైఠాయించారు. న్యాయం చేయాలంటూ నినదించారు. విద్యార్థుల ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు, నినాదాలతో ఇంజనీరింగ్ కళాశాల మారుమోగిపోయిన విషయం తెలిసిందే. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ను చేరుకున్నారు. దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనలో ఇప్పటివరకు ఒక విద్యార్థిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సి ఉన్న విషయం తెలిసిందే. ఈ ఘటనలో ప్రమేయం ఉన్న వారందరినీ అరెస్ట్ చేయాలంటూ బాధిత విద్యార్థినులు డిమాండ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ గుడివాడ కాలేజీకి తాజాగా ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఎంట్రీ ఇస్తున్నారట. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్లో కూడా వరుస సినిమాల్లో లైన్లో పెట్టే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలోనే 3 సినిమాలను కంప్లీట్ చేసే విధంగా షెడ్యూల్ చేసుకుంటున్నారు Pawan Kalyan గారు.